Welcome back MADHAVIREDDY VLOGS. ఈరోజు తనూజ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్ ఇంట్లో తనూజ, కళ్యాణ్ ఇద్దరూ తమ తమ శైలిలలో బలంగా ఆడుతున్నారు. కానీ బయట మాత్రం సంగతి మరోలా ఉంది. అభిమానుల మధ్య గొడవ జరుగుతుంది. తనూజ అభిమానులు అంటున్నారు, మా తనూజ సూటిగా నిజం కోసం మాట్లాడుతుంది అంటున్నారు. తప్పు ఉన్న చోట ఎవరినైనా ఎదిరిస్తుంది, ఆమె గేమ్ దూకుడు అందరికీ కనిపిస్తుంది అంటున్నారు. అదే సమయంలో కళ్యాణ్ అభిమానులు గట్టిగా అంటున్నారు, మా కళ్యాణ్ మాత్రం ఎవరిని దెబ్బ తినకుండా దెబ్బ తినకుండా శాంతిగా, తెలివిగా, మాటకు విలువ ఇచ్చి ఆడుతున్నాడు, అందుకే అతడే విన్నర్ అని.
అన్నం బంద్ చేసినావా?
ఇలా ఇద్దరు బలంగా ఆడుతుండడంతో ఫ్యాన్స్ మధ్య మా మధ్య మాటల యుద్ధం రోజు రోజుకు పెరుగుతుంది. తనూజ స్ట్రాంగ్, కళ్యాణ్ స్ట్రాంగ్ అని సోషల్ మీడియాలో రెండు గుంపులుగా రగిలిపోతున్నాయి. ఒకవైపు తనూజ, ఆమె మాట తన మీద నిలబడి ఉంటుంది, బలపడి ఉంటుంది. మరోవైపు కళ్యాణ్ అభిమానులు, అతని నడవడి, మనసు, ఆలోచన అసలు గేమ్ అని అంటున్నారు. ఇద్దరు అభిమానులు తమ వారికి ఎత్తుకునే ప్రయత్నంలో ఒకరి మీద ఒకరు మాటలు పెడుతూ రోజు కొత్త కొత్త వాదనలు మొదలవుతున్నాయి. ఇంట్లో అయితే పోటీ ఆరోగ్యంగా ఉంది. కానీ బయట ఫ్యాన్స్ మధ్య యుద్ధం మాత్రం ఎవరు బలవంతులు, ఎవరు టాప్ అన్నది రగిలిపోతుంది. ఇద్దరు బాగా ఆడుతున్నారు, అందరికీ తెలుసు. కానీ బయట అభిమానులు పోటీ బలంగా, ఇంకా పెద్దగా, ఇంకా వేడిగా మారుతుంది.